Hello friends, welcome back to my channel Mom's Kitchen. ఈరోజు స్పెషల్ ఏంటంటే క్యాప్సికమ్ ఎగ్ అన్నమాట. చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. మెయిన్గానైతే చపాతీస్లోకి, రోటీస్కి, ఇంకా పులావ్స్కి అయితే చాలా బాగుంటుందండి టేస్ట్. అండ్ మీరు కూడా ట్రై చేయండి. నేను క్యాప్సికమ్ కర్రీ ఎలా చేస్తున్నానో మీకైతే మా వీడియోలో చూపిస్తాను. ముందుగా అయితే నేను క్యాప్సికమ్, ఆనియన్స్, చిల్లీస్ అండ్ పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, టమాటోస్ అండ్ ఎగ్స్ అయితే తీసేసుకున్నానండి. అండ్ తర్వాతకి నేను క్యాప్సికమ్ అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే నేను కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకున్నాక నేను స్టవ్ పైన కడాయి అయితే పెట్టేసుకున్నాక అండ్ 2 tablespoons of oil అయితే వేసుకున్నానండి. ఆయిల్ కాస్త వేడెక్కాక అయితే జీలకర్ర వేస్తున్నాను. వేసాక ఆనియన్స్ ఇంకా కరివేపాకు, చిల్లీస్ అయితే నేను వేసుకున్నాను. అండ్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసేసుకోండి ఆనియన్స్ని. ఆ తర్వాత కొద్దిగంత సాల్ట్ అయితే నేను వేసేసుకున్నాను. అండ్ పసుపు కూడా నేను వేసేస్తున్నానండి. వేసాక అయితే కొద్దిసేపు రోస్ట్ చేసేసుకోండి. చేసుకున్నాక నేను చిన్న చిన్నగా క్యాప్సికమ్ ముక్కలు అయితే కట్ చేసేసుకున్నాను కదా, అవైతే పోపులో వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాతకి 5 మినిట్స్ అయితే నేను మూత పెట్టేసుకున్నాను. అండ్ 5 మినిట్స్ తర్వాత ఉడికినాక టమాటోస్ వేసేసుకొని 5 మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసుకున్నాను అనమాట. మూత తీసాక
కూరకి సరిపడా నేను కారం అయితే వేసానండి. అండ్ కొద్దిగంత సాల్ట్ కూడా నేను వేసేసాను అనమాట కర్రీలో. అండ్ 5 మినిట్స్ అలానే ఉడికించుకున్నాక 1 గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే కూరలో వేసేసాను.
నేను
వేసుకున్నాక నేను ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకున్నాను. అండ్ కూర ఉడికేటప్పుడు అయితే నేను ఎగ్స్ అయితే కొట్టి వేసానండి. 10 మినిట్స్ అయితే మూత పెట్టుకొని ఉడికించుకోవాలి కూరని. ఆఫ్టర్ 10 మినిట్స్ కూర ఉడికాకనైతే ఎగ్స్ ఏవైతే ఉన్నాయో అవి మెల్లగా ఫ్లిప్ చేసేసుకోండి. ఫ్లిప్ చేసుకున్నాక 1 టీ స్పూన్ ఆఫ్ ధనియాల పౌడర్ అయితే పైనుంచి చల్లుకోండి. చల్లుకున్నాక ఒక 5 మినిట్స్ కూరని ఉడికించుకొని పైనుంచి కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసుకొని ఆయిల్ పైకి తేలాకనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి.
అండ్ ఫైనల్లీ కర్రీ అయితే రెడీ అయిపోయింది.
అండ్ మీరు కూడా ట్రై చేసేయండి, చాలా టేస్టీగానైతే ఉంటుందండి. అండ్ మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe to our channel Mom's Kitchen.